Ekalavya న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం మండలం వసనాడు, నడుమూరు, గౌనుగూరు, మారపల్లి గ్రామాల్లోని రెండు ఏనుగులు బీభత్సం సృష్టించాయి. ఏనుగులు రైతులు పండించినటువంటి పంటలను తొక్కి నాశనం చేశాయి. వసనాడు గ్రామంలోని శాంతారామ అనే రైతుకి చెందినటువంటి టొమాటో తోట తొక్కి నాశనం చేశాయి. కొన్ని గ్రామాల్లోని మామిడి తోటలను ధ్వంసం చేశాయి. ప్రస్తుతం ఏనుగుల ఓర్ల ఓబనపల్లి గ్రామ పరిధిలోని సంచరిస్తున్నట్లుగా సమాచారం. అటవీ శాఖ అధికారులు ఏనుగులను దారి మళ్లించి అడవిలోకి పంపించే ప్రయత్నం చేస్తున్నారు.
ఏంది ఇక్కడ ఉండే ఎంత కావాలంటే అంత.
ఇప్పుడు ఏమన్నా?
ఇప్పుడు ఏ బా ఉంటే లోకేషా,
లోకా నువ్వు వేయాలి లోకా.
లోకేష్ నువ్వు ఏ ఆపకొస్తా ఉన్నాయి.
ఓ సతీష్.
ఏంది ఇక్కడ ఉండే ఎంత కావాలంటే అంత.
ఇప్పుడు ఏమన్నా?
ఇప్పుడు ఏ బా ఉంటే లోకేషా,
లోకా నువ్వు వేయాలి లోకా.
లోకేష్ నువ్వు ఏ ఆపకొస్తా ఉన్నాయి.
ఓ సతీష్.